కూడా నూనె తీసుకొని రాలేదు.
కొంచెం నవ్వండి.
బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకొని వస్తున్నారు.
అన్న తప్పు అన్న కొంచెం.
ఏ ఏంటాళ్ళు వాళ్ళేంటి అట్ట వస్తున్నారు? ఓయ్ చూడండి, వాళ్ళేంటి నూనె తీసుకొని వస్తున్నారు? సిద్ధుల్లో నూనె తీసుకొని వస్తున్నారేంటి? వీళ్ళకి అతి జాగ్రత్త ఎక్కువ అనుకుంటా. సిద్ధుల్లో నూనె తీసుకొని వస్తున్నారు.
మాకు
మాకు సరిపోతుందిలే, ఎక్కువ.
మీకు అతి జాగ్రత్త మాకు సరిపోతుంది.
ఏంటి మీరు సిద్ధుల్లో నూనె తీసుకొని వస్తున్నారు?
యేసయ్య రావడం ఆలస్యమైతే మన దివిటీలు ఆరిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ నూనె పోసుకుందామని తెచ్చుకున్నాం. మీరు తెచ్చుకోలేదా?
మీకు అతి జాగ్రత్త ఎక్కువలే.
మాకు సరిపోతుందిలే యేసయ్య వచ్చేపాటికి.
అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం.
అందరూ మోకరించి మమ్ము కరుణించుము దేవా, మమ్ము కాపాడుము తండ్రి, మమ్ము కరుణించుము దేవా, మమ్ము కాపాడుము తండ్రి, నీ రెక్కలే మాకు ఆశ్రయం, నీ సన్నిధే మాకు ఆధారం, నీ రెక్కలే మాకు ఆశ్రయం, నీ సన్నిధే మాకు ఆధారం. మమ్ము కరుణించుము దేవా, మమ్ము కాపాడుము తండ్రి, మమ్ము కరుణించుము దేవా, మమ్ము కాపాడుము తండ్రి.
ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, నీ రాకడకు సిద్ధపరచు. మీలో ప్రార్థనాత్మగా ఉండడానికి సహాయం చేయండి. మేల్కొని ప్రార్థించే శక్తి దయచేయండి. మాలో లోకాశలు తొలగించండి, లోక కోరికలు తొలగించండి. బలమైన ప్రార్థనాత్మ మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పాటలు పాడుకుందాం.
ఏం పాట పాడుకుందాం?
యేసయ్యా నా యేసయ్యా.
యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నిన్ను చూడాసయ్యా, యేసయ్యా నిన్ను చూడాసయ్యా, రావయ్యా యేసయ్యా జయమునా, రావయ్యా యేసయ్యా జయమునా, రమ్ము రమ్ము యేసునాథా వేగమే రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథా వేగమే రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? అమూల్యమైన రత్నములతో అలంకరించబడి చూచుటకెన్నో వింతలున్నవి భువిలోన, చూడగ ఎందరు ఘనులున్నారే ధరలోన. చూచుటకెన్నో వింతలున్నవి భువిలోన, చూడగ ఎందరు ఘనులున్నారే ధరలోన. ఏమి చూచినా ఎవరిని చూచినా ఫలమేమి? ఏమి చూచినా ఎవరిని చూచినా ఫలమేమి? నా కన్నులారా నిన్ను చూడయేసయ్యా, నా కన్నులారా నిన్ను చూడయేసయ్యా. రమ్ము రమ్ము యేసునాథా వేగమే రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథా వేగమే రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా యేసయ్యా ఎప్పుడయ్యా నీ రాకడా?
నా రూపమే మారునంట నిన్ను చూచువేళ, నిన్ను పోలి ఉంటానంట నీవు వచ్చువేళ. నా రూపమే మారునంట నిన్ను చూచువేళ, నిన్ను పోలి ఉంటానంట నీవు వచ్చువేళ. ఆనందమైన నీ రాజ్యమే నా స్వదేశమయ్యా. ఆనందమైన నీ రాజ్యమే నా స్వదేశమయ్యా.
హల్లెలూయా. ఇంకో పాట పాడుకుందాం.
ఏం పాట పాడుకుందాం?
యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు.
రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు.
వాక్యం చదువుకుందాం.
ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పది నుండి పద్నాలుగు వరకు చదువుకుందాం. మరియు అతడు నాతో ఇలాగు చెప్పెను, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములకు ముద్ర వేయవలదు, కాలము సమీపమై ఉన్నది. అన్యాయము చేయువాడు ఇంకను అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రమైన వాడు ఇంకను అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే నుండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నేను అల్ఫయు ఓమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియును అంతమునై ఉన్నాను. జీవవృక్షమునకు హక్కు గలవారే గుమ్మము గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొని వారందరూ ధన్యులు. మరొక వాక్యం చదువుకుందాం.
ఇంకో వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వచనం చదువుకుందాం. ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనం నందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించిన వానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రాలు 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా తండ్రి వందనాలు, పరిశుద్ధుడా తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా స్తోత్రాలు స్తోత్రాలు, పరిశుద్ధాత్ముడా వందనాలు వందనాలు తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా తండ్రి వందనాలు ప్రభువా. పది మంది కన్యకలను ఏర్పరిచారు తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా వారిలో తండ్రి వందనాలు ప్రభువా. ఐదుగురు కన్యకలు తండ్రి వందనాలు ప్రభువా. ఐదుగురు పడ్డారు తండ్రి వందనాలు ప్రభువా. పరిశుద్ధుడా తండ్రి స్తోత్రాలు తండ్రి వందనాలు ప్రభువా.
పరిశుద్ధుడైన తండ్రి.
పరిశుద్ధుడా తండ్రి వందనాలు ప్రభువా. పరిశుద్ధుడా తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధుడా తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా తండ్రి వందనాలు ప్రభువా. వారిలో ఐదుగురు ఎత్తబడ్డారు తండ్రి వందనాలు ప్రభువా.
యేసయ్యా తండ్రి వందనాలు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి తండ్రి వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా. మీరు బలపరచాలి తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా వారి వారి వైపు ఉండడానికి వారు మాకు దయచేయండి తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా తండ్రి వందనాలు ప్రభువా. పరిశుద్ధుడా, బుద్ధి కలిగిన వారి వలె జీవించడానికి వారు దయచేయండి తండ్రి వందనాలు ప్రభువా. యేసయ్యా తండ్రి వందనాలు.
సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తుతి స్తోత్రాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
ఏసా ఇదిగోనైనా నీ రాకడ కొరకు సిద్ధపడుచున్నాము తండ్రి. ఏసా ఇదిగోనైనా మా మొర మీరే ఆలకించమని అడుగుచున్నాము తండ్రి. ఏసా ఇదిగోనైనా నీ వచ్చే దినమున తండ్రి ఏసా ప్రతి నేత్రము నిన్ను చూచునని సెలవిచ్చావు తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఏసా ఇదిగో మేమందరము నిన్ను చూచులాగా మీరే సహాయం చేయమని అడుగుచున్నాము తండ్రి. నీతో పాటు మేము ఎత్తబడలాగా మీరే సహాయం చేయమని అడుగుచున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఏసా ఇదిగోనైనా నీలో నీతో పాటు తండ్రి పరలోక పట్టణంలో మేము నివాసము చేయలాగా మీరే సహాయం చేయమని అడుగుచున్నాము తండ్రి. మీకు వందనాలు ప్రభువా. ఏసా ఇదిగోనైనా మా ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకోమని అడుగుచున్నాము తండ్రి. మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
యేసు ప్రభు రావడం ఆలస్యము కాగా అందరును కునికి నిద్రించిరి. ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొనుటకు రండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యో, మన దివిటీలు ఆరిపోయాయి.
మా దీపాలు ఆరిపోయినాయి.
నీ దగ్గర నూనె ఉందా?
నీ దగ్గర నూనె ఉందా?
నీ దగ్గర ఉందా? వారి దగ్గర ఉంది, వెళదాం పదండి.
వారి దగ్గర ఉందేమో వెతుకుదాం పదండి.
స్తోత్రం, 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 స్తోత్రం.
మా దీపాలు
మమ్మల్ని చూసి నవ్వారు కదా, మాకెందుకు చెప్తున్నారు?
అక్క,
మీ నూనెలో కొంచెం మాకు ఇవ్వండి అక్క.
రేపు మరలా తిరిగి
మీకును మాకును
మాకును సరిపోదేమో, అమ్మవాని వద్దకు పోయి
దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
మీకేం కావాలో చెప్పండి.
అక్క,
మీ నూనె మాకు
మాకు కొద్దిగా ఇవ్వండి అక్క.
రేపు మరలా ప్లీజ్ అక్క.
తిరిగి ఇస్తాము.
ఈ నూనె మీకుము మాకుము సరిపోదు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి.
త్వరగా వెళ్ళండి.
కొదువాయే సిద్ధెలలో నూనెయు, కొంచెము పైన అరే నూనెయు చాలదోయి మీకు మాకు నూనెయు, సమీపమందు ఎక్కడనైనా అడుగుడి.
స్తోత్రం, స్తోత్రం.
కొదువాయే సిద్ధెలలో నూనెయు, కొంచెము పైన అరే నూనెయు చాలదోయి మీకు మాకు నూనెయు, సమీపమందు ఎక్కడనైనా అడుగుడి. చాలదోయి మీకు మాకు నూనెయు, సమీపమందు ఎక్కడనైనా అడుగుడి. చాలదోయి మీకు మాకు నూనెయు, సమీపమందు ఎక్కడనైనా అడుగుడి.
మళ్ళా ఇస్తారు.
వస్తాము.
మళ్ళా ఇస్తా.
రేపుందా? రేపిస్తాము.
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా,
అయ్యో, రేపు దేవుని రాకడ ఆలస్యమైపోతున్నదే. నూనె ఉందేమో అడగండి ఎవరి దగ్గరన్నా. నూనె ఉందా?
నూనె ఉందా ఎవరి దగ్గరైనా?
నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన పరలోక రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
కొద్దిగా నూనె ఇవ్వండి, రేపు ఇస్తాము, రేపు ఇచ్చేస్తాము.
తొందరగా, మరలా ఇస్తాము, తొందరగా ఇవ్వండి, ఇవ్వండి తొందరగా.
కొద్దిగా ఇవ్వండి, ఇవ్వండి తొందరగా, కొద్దిగా నూనె ఇవ్వండి. దేవుడు రాకడ వచ్చేస్తుందేమో, తొందరగా ఇవ్వండి.
రాకడ వచ్చేస్తుంది, తొందరగా ఇవ్వండి. ఇవ్వండి. అయ్యయ్యో, వారు వెళ్ళిపోతున్నారే.
ఏ
యా
ప్రభువా ప్రభువా, తలుపు
తలుపు తీయము, మేము లోపలికి వస్తాము.
మేము లోపలికి వస్తాము.
ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని నా తండ్రి చిత్తమును జరిగించువాడే ప్రవేశించును.
ప్రభువా,
ప్రభు, మేము ఎవరమో నువ్వు ఎరుగువా? మేము ఎవరమో నీకు తెలీదా?
నీకు తెలీదా? వాళ్ళకి మేమే భక్తి చేసేవారము, వాళ్ళకి మేమే భక్తిగా ఉండేవారము.
వారికి చేసే వాళ్ళము, వాళ్ళకి ఎందుకు
ఎందుకయ్యా మమ్మల్ని కూడా లోపలికి రానివ్వయ్యా, తలుపు తీయమయ్యా.
తలుపు తీయము ప్రభువా.
మీరెవరో నాకు తెలియదు, ఎన్ననూ ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ప్రభువా, మేము ఎరుగువా?
ప్రభువా, మేమెవరమో ఎరుగువా?
వాళ్ళు మాత్రమే తెలుసా?
వారు మేము కలిసే వచ్చాము కదయ్యా.
వాళ్ళు కలిసే వచ్చాము. మాకు కూడా తలుపు తీయ్యా.
తలుపు తీయ్యా ఏసయ్యా, తీయ్యా. మేము వారిలాగే బాప్తీసం పొందాము, పాటలు పాడేవాళ్ళము, ప్రార్థన చేసేవాళ్ళము, క్రమంగా ప్రతి ఆదివారం సన్నిధికి వచ్చేవాళ్ళం.
పొందాము, పాటలు పాడిన వారము, ప్రార్థన చేసిన వారము, ఆదివారం సన్నిధికి వచ్చేవారం. ఇవన్నీ మీ చిత్తము కాదా?
నేను మిమ్మును ఎన్నడూనూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండి. యేసుని రాకడ ఎప్పుడో తెలియదు, ఎవ్వరు ఎరుగరు ఓ ప్రియుడా. యేసుని రాకడ ఎప్పుడో తెలియదు, ఎవ్వరు ఎరుగరు ఓ ప్రియుడా. ఎరుగవా త్వరగా ఆయన వచ్చుచున్నాడని, ఎరుగవా త్వరగా ఆయన వచ్చుచున్నాడని. యేసుని రాకడ ఎప్పుడు తెలియదు, ఎవ్వరు ఎరుగరు ప్రియుడా. యేసుని రాకడ ఎప్పుడు తెలియదు, ఎవ్వరు ఎరుగరు ప్రియుడా. పది మంది కన్యకలు పయనమైరి ప్రభు కొరకు. పది మంది కన్యకలు పయనమైరి ప్రభు కొరకు. పది మందిలో ఐదుగురేగా, పది మందిలో ఐదుగురేగా ప్రవేశించిరి రాజ్యములో. యేసుని రాకడ ఎప్పుడు తెలియదు, ఎవ్వరు ఎరుగరు ప్రియుడా. యేసుని రాకడ ఎప్పుడు తెలియదు, ఎవ్వరు ఎరుగరు. ప్రియుడా, ఎరుగవా త్వరగా ఆయన వచ్చుచున్నాడని. ఎరుగవా త్వరగా ఆయన వచ్చుచున్నాడని. యేసుని రాకడ ఎప్పుడో తెలియదు, ఎవ్వరు ఎరుగరు. ప్రియుడా, యేసుని రాకడ ఎప్పుడో తెలియదు, ఎవ్వరు ఎరుగరు. ఓ ప్రియుడా. దేవుని బిడ్డలారా, పిల్లలు నిజంగా చాలా రెండు రోజులు మాత్రమే ఈ వాక్యాన్ని చదివించి ఈ వాక్యాన్ని బట్టి చెప్పినప్పుడు వాళ్ళకి ట్రయల్ కూడా వేయలేదు. వాక్యాన్ని చెప్పి వదిలేసాను అంతే. వాళ్ళకు వాళ్ళే దేవుని కృపను బట్టి ఆ వాక్యాన్ని అర్థం చేసుకుని దాన్ని బట్టి చేశారు. ఆ పిల్లలు ప్రదర్శించినటువంటి ఈ చిన్న స్కిట్ను మీరు చూచినందుకు, పిల్లలు ఇంకనూ మీ పిల్లలను ప్రోత్సహిస్తూ ప్రభు రాకడ ఎప్పుడో తెలియదు కనుక ఇలాంటి కన్యకలను ప్రభు కొరకు మీరు సిద్ధపరచండి. మీ పిల్లలను మీరు ఆటంకపరచవద్దు. మీ అందరు కూడా పిల్లల స్కిట్ను చూచినందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
అందరూ చప్పట్లు కొడదాం గట్టిగా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చాలా కష్టపడారు, గట్టిగా కొడదాం. హల్లెలూయా. ప్రభు వీరిని దీవించునుగాక, చూసిన మిమ్మలను కూడా దీవించునుగాక. మీ పిల్లలు ప్రభు రాకడకు, అలాగే దేవుని సంఘం ప్రభు రాకడకు సిద్ధపరచబడునుగాక. ఆమేన్. స్తోత్రం.